మొగలి రేకులు సీరియల్ ద్వారా ఎంతో మంది కొత్త నటీనటులు తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. అందులో ఒకరు పవన్ సాయి. ఈశ్వర్గా తన యాక్టింగ్తో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ లో నటించారు. ముద్దుబిడ్డ, ముద్దమందారం, నాగభైరవి, మల్లి ఇలా వరుస సీరియల్స్ తో మెప్పించారు. మల్లి నుండి మధ్యలోనే తప్పుకున్న పవన్ ప్రస్తుతానికి ఏ సీరియల్లోనూ నటించటం లేదు. కానీ త్వరలోనే కొత్త ప్రాజెక్ట్ తో మీ ముందుకు వస్తానని మాత్రం రీసెంట్ గానే చెప్పారు. అయితే పవన్ కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. మొగలి రేకులు సీరియల్ అయిన కొంతకాలానికే పెళ్లి చేసుకున్నారు. తన భార్య పేరు మధుమిత. తను ఎయిర్ హోస్టెస్. కానీ ఆమె పెద్దగా ఎక్కడా కనిపించలేదు. పవన్ కూడా తనతో ఉన్న ఫొటోస్ ని ఎప్పుడూ షేర్ చేయలేదు. అయితే ఈ కపుల్ విడిపోయారట. ఈ విషయాన్ని పవన్ స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తన ఇన్స్టాలో ఒక లాంగ్ మెసేజ్ ను కూడా షేర్ చేసుకున్నారు. ఆ మెసేజ్ లో, హలో గైస్, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నా. నా పెళ్లి గురించి, నా పర్సనల్ లైఫ్ గురించి సోషల్ మీడియాలో, వెబ్సైట్స్ లో, యూట్యూబ్ ఛానల్స్ లో చాలా రూమర్స్ ని నేను వింటున్నా. దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మురిగాయి అనే సామెత మీ అందరికీ గుర్తుందా? ఇప్పుడు అదే జరుగుతుంది. మేము ఇద్దరం ఎప్పుడో మ్యూచువల్ కన్సెంట్ పైన మేము మా ఫ్యామిలీస్ విడిపోయాం. నేను మధు ఎవరి దారి వారు చూసుకున్నాం. మా లైఫ్ ని సంతోషంగా లీడ్ చేసుకుంటున్నాం. ఏం జరిగినా కూడా మాకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో మా లైఫ్ కి ఏం జరుగుతుంది అనే విషయం పైన మీరెవరూ బాధపడాల్సిన పని లేదు. నా పర్సనల్ లైఫ్ ని సోషల్ మీడియాలో పంచుకోవడం నాకు ఇష్టం లేదు. ఆ విషయం నా ఫ్రెండ్స్ కి, ఫ్యాన్స్ కి తెలుసు. ఇది మీరు అర్థం చేసుకుని మా డెసిషన్ ని గౌరవిస్తారని అనుకుంటున్నాం. My dear attention seekers, ఒకరి మీద గాసిప్స్ స్ప్రెడ్ చేయకపోతే మీరు బ్రతకలేరు అన్న సంగతి నాకు తెలుసు. నా లైఫ్ గురించి ఏదైనా రాయాలి అనుకుంటే నన్నే డైరెక్ట్ గా అడగండి, నేను ఖచ్చితంగా చెప్తాను. దానితో మీ ఫ్యామిలీస్ కి కడుపు నిండా అన్నం పెట్టండి. అంతేకాని ఏవేవో రాస్తే నేను మిమ్మల్ని కలుస్తా అంటూ వార్నింగ్ ఇచ్చాడు పవన్ సాయి.